రేణిగుంట మండలంలోని వెదుళ్ల చెరువు గ్రామంలో ఓంకార జ్యోతిర్లింగేశ్వర స్వామివారి ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా శివపార్వతుల కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుందని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి స్పష్టం చేశారు. రేణిగుంట మండలంలోని వెదుళ్ల చెరువు గ్రామంలో శ్రీ ఓంకార జ్యోతిర్లింగేశ్వర స్వామివారి దేవాలయంలో మహాశివరాత్రి వేడుకల గోడపత్రికను ఆలయ ఆవరణలో కమిటీ సభ్యులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గుండాల గోపీనాథరెడ్డి మాట్లాడుతూ మహాశివరాత్రి సందర్భంగా ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన ఉదయం ఐదు గంటలకు ప్రత్యేక అభిషేకాలు చేసి భక్తులకు సర్వదర్శనం కల్పిస్తారన్నారు. పది గంటలకు ముప్పై అడుగుల మహాశివలింగానికి పాలాభిషేకం నిర్వహిస్తామన్నారు. అన్నప్రసాద వితరణ, సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. మరుసటి రోజు ఉదయం శివపార్వతుల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుందన్నారు. భక్తులందరూ విచ్చేసి స్వామివారిని దర్శించుకుని ఆశీస్సులు పొందాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త కృష్ణయ్య స్వామి, ఆలయ సభ్యులు చంద్రశేఖర స్వామి, కొండే చెంగారెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, పురోహితులు సురేష్ స్వామి, ఫణిభూషణ్ రెడ్డి, జ్యోతి భాస్కర్, భానుప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ. శ్రీ ఓంకార జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవాలయము శ్రీ ఓంకార జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవాలయం ప్రతి ఏడు జరిగినట్టు మహాశివరాత్రి మహోత్సవాలు ఈ ఏడు కూడా రంగరంగ వైభవంగా జరపబడుతుంది. స్వామివారికి తెల్లవారుజామునే మహా మహా మహాశివలింగానికి అభిషేక కార్యక్రమము అనంతరము భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తున్నాము. అదేవిధంగా రాత్రి లింగోద్భవ అభిషేకం కూడా ప్రత్యేకంగా జరపబడుతుంది. ఆ రోజు మొత్తం సాంస్కృతిక కార్యక్రమాలు, అన్నదాన అన్నదాన వితరణ కార్యక్రమాలు, మహాశివలింగానికి పాలాభిషేక కార్యక్రమాలు జరపబడతాయి. మరుసటి రోజు కళ్యాణ మహోత్సవం కళ్యాణ మహోత్సవం కూడా అంగరంగ వైభవంగా జరపబడుతుంది. స్వామివారు ఉత్సవమూర్తులై ఊరేగింపు కార్యక్రమం కూడా స్వామివారిని జరపబడుతుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
రేణిగుంట మండలం వెదల్ల చెరువు గ్రామం శ్రీ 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 ఓంకార జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవాలయం అతి ప్రాచీనమైనది. ఈ ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రతి ఏడు ధర్మకర్త ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతున్నది. ఈ శివరాత్రి ఉత్సవాలు ఇరవై ఆరవ తేదీ వేకువజామున స్వామివారికి ప్రత్యేక అభిషేక పూజలు చేసి అనంతరం భక్తులకు దర్శన భాగ్యం ఆలయ కమిటీ కల్పిస్తుంది. ప్రతి ఒక్కరూ విచ్చేసి స్వామివారిని దర్శించుకుని ఆయన కరుణా కటాక్షాలు మనం పొందాలని, ముఖ్యంగా ఈ ప్రాచీన ఆలయంలో ఈ మహాశివలింగాన్ని దర్శించుకుంటే అన్నీ మనకి శుభాలే జరుగుతాయి. ఈ సందర్భంగా అక్కడ దేవాలయ ప్రాంగణంలో ముప్పై అడుగుల మహాశివలింగానికి పాలాభిషేకం జరుగుతుంది. శివరాత్రి రోజు ప్రతి ఒక్కరూ వచ్చి పాలాభిషేకంలో కార్యక్రమాలు, అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు గొప్పగా జరుగుతుంది. మరుసటి రోజు ఉదయం పది గంటలకు శివపార్వతుల కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. భక్తులందరూ విచ్చేసి మన రేణిగుంట పట్టణ ప్రాంత ప్రజలే కాకుండా జిల్లా నలుమూల నుంచి, ఇతర జిల్లాల నుంచి కూడా ఈ ఈ దేవాలయానికి విచ్చేసి స్వామివారి కృపకు పాత్రులు కావాలని ఈ సందర్భంగా ఈరోజు ఆలయ ధర్మకర్త మన చ చంద్రస్వామి ఆధ్వర్యంలో ఈ గోడ పత్రికలను ఆవిష్కరిస్తున్నాం.